గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి గోపాల్ రెడ్డి. మనం ఈరోజు వచ్చేసి మీరు చాలా ముఖ్యమైన వారు అనే ధోరణిని పెంపొందించుకోండి. ఇది అత్యధిక ప్రాధాన్యత గల ఒక వాస్తవం. అతను ఇండియాలో ఉన్న, ఇండియానా పోలీసులో ఉన్న, అజ్ఞాని అయినా, మహామేధావి అయినా, నాగరికుడైనా, అనాగరికుడైనా, యువకుడైనా, ముసలివాడైనా ప్రతి ఒక్కరి కోరిక ఒకటే, తను చాలా ముఖ్యుడని అందరూ అనుకోవాలని ఉంటుంది. దీని గురించి బాగా ఆలోచించండి. అందరూ అవును, అందరూ మీ పక్కింటతను, మీరు, మీ భార్య, మీ బాస్ అందరికీ సహజంగానే పలానా మనిషి అనే గుర్తింపు కావాలని అనిపిస్తుంది. తను ముఖ్యుడుగా గుర్తింపబడాలనే ఆకాంక్ష మనిషికుండే కోరికలన్నిటిలోకి బలమైనది. జీవశాస్త్రానికి సంబంధించని ఈ ఆకలి అన్నిటికన్నా ఎక్కువ బలవత్తరమైనది. ప్రకటన రంగంలో విజయాన్ని సాధించిన వారికి ఖ్యాతి, విశిష్టత, గుర్తింపు కోసం జనం పాకులాడతారని బాగా తెలుసు. అమ్మకాలని ఉత్పత్తి చేసే ప్రకటనలు ఇలా ఉంటాయి. తెలివైన యవ్వనంలో ఉన్న గృహిణుల కోసం, విలక్షణమైన అభిరుచి ఉన్నవాళ్ళ ఉపయోగించేది. మీకు ఎప్పుడు ఆశ్చర్య అత్యుత్తమమైనదే కావాలి. ఇతరులు అసూయపడేలా ఉండండి. ఇతర స్త్రీలు అసూయపడేటట్టు, పురుషులు ఆకర్షించబడేటట్టు ఉండదలుచుకున్న స్త్రీల కోసం ఇలాంటి ప్రకటనలన్నీ నిజానికి చెప్పదలుచుకున్నది ఆ వస్తువు కొంటే మీరు ముఖ్యమైన వర్గంలోకి చేరిపోతారు అని. ఈ తహతహని, ఆకలిని మీరు సంతృప్తిపరిస్తే అది మిమ్మల్ని విజయం వైపుకి ముందుకు తీసుకెళ్తుంది. విజయానికి పనికొచ్చే పరికరాలున్న పెట్టెలో అది ముఖ్యంగా ముఖ్యమైన సామాగ్రి. కానీ ముందుకు పోయే ముందు ఈ వాక్యాన్ని మళ్ళీ ఒకసారి చదవండి. మీరు ముఖ్యమైన వారు అనే ధోరణిని కనబరచటం వల్ల ఫలితాలు లభించినప్పటికీ, దానికి ఖర్చేమి ఉండనప్పటికీ చాలా కొద్ది మంది మాత్రమే దాన్ని ఉపయోగించుకుంటారు. అలా ఎందుకు జరుగుతుందో ఇక్కడ కొంచెం వివరించాల్సిన అవసరం ఉంది. తాత్విక దృష్టితో చూస్తే మన మతాలు, చట్టాలు, మన సంస్కృతి మొత్తం ఒక వ్యక్తి ప్రాధాన్యత అనే నమ్మకం మీద ఆధారపడి ఉన్నాయి. ఉదాహరణకి మీరు మీ సొంత విమానంలో ఎటో వెళ వెళుతూ ఉండగా ఒక కొండ ప్రాంతంలో విమానం పడిపోయిందని అనుకుందాం.
ఆ ప్రమాదం జరిగిందని తెలిసిన వెంటనే మిమ్మల్ని వెతికేందుకు పెద్ద ఎత్తున సన్నాహాలు జరుగుతాయి. ఎవ్వరు కూడా అతను అంత ముఖ్యమైన వ్యక్తి అని అడగడు. మీరు ఒక మనిషి అని తప్ప మీ గురించి ఇంకేమీ తెలియకపోయినా హెలికాప్టర్లు, ఇతర ఎయిర్క్రాఫ్టులు, నేల మీద నడిచే సిబ్బంది మీకోసం వెతకడం ప్రారంభిస్తాయి. మీరు దొరికేదాకా లేదా ఇంకా దొరకరని ఆశ వదులుకునేదాకా వేల కొద్ది డాలర్లు ఖర్చు చేసి వాళ్ళు మీకోసం వెతుకుతూ వెతుకుతారు. ఒక చిన్న పిల్లో పిల్లాడో అడవిలో తప్పిపోయినా, బావిలో పడిపోయినా లేదా మరేదైనా ప్రమాదంలో చిక్కుకున్నా ఆ పిల్లవాడు ముఖ్యమైన కుటుంబానికి చెందినవాడా కాదా అనేది ఎవ్వరు పట్టించుకోరు. వాడిని కాపాడేందుకు వీలైనంత ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే పిల్లల్లో ప్రతి ఒక్కరూ ముఖ్యమైన వాళ్ళే. జీవరాశులన్నిటిలోనూ మనిషి అనే జీవి అరుదైన వాడు. పది మిలియన్ల జీవుల్లో ఒక మనిషి ఉంటా ఉండా ఉంటాడనేది ఊహాగానం కాదని అనుకుంటూ దేవుడు వేసిన పథకంలో మనిషికి ప్రాధాన్యత ఉంది. ఇక ఇప్పుడు మనం దీన్ని ఆచరించడం ఎలాగో చూద్దాం. చాలామంది తమ ఆలోచనలని తాత్విక చర్చ నుంచి రోజువారీ పరిస్థితులకేసి మళ్లించినప్పుడు దురదృష్టవశాత్తు వ్యక్తి ప్రాధాన్యత గురించి ఆకాశ హర్షాల్లో కూర్చుని వాళ్ళు చేసిన ఆలోచనలని మర్చిపోతారు. రేపు మీరు అందరూ ఎలా ప్రవర్తిస్తారో ఒక్కసారి గమనించండి. మీరు అనామకులు, మీరు లెక్కలోకి రారు, నా దృష్టిలో మీకు ఎంత మాత్రం విలువ లేదు అనేట్టుగా ఉంటుంది వాళ్ళ ధోరణి. మీరు ముఖ్యమైన వ్యక్తి అనే ధోరణి చలామణి అవ్వడానికి ఒక కారణం ఉంది. సామాన్యంగా అందరూ ఎదుటి వ్యక్తిని చూసి ఇతను నా కోసం ఏం చేయలేదు, అందుచేత ఇతను ముఖ్యమైన వాడు కాదు అనుకుంటారు. కానీ సరిగ్గా అక్కడే అందరూ పప్పులో కాలేస్తారు. ఆ అవతలి వ్యక్తి అతని హోదా, సంపాదన ఏదైనప్పటికీ మీ దృష్టిలో ముఖ్యుడే. దానికి రెండు బ్రహ్మాండమైన కారణాలున్నాయి. మొదటిది, అవతల వ్యక్తి ముఖ్యమైన వాడనే భావన మీరు వాళ్ళకి కలిగేటట్టు ప్రవర్తిస్తే వాళ్ళు మీకోసం ఏమైనా చేస్తారు. చాలా ఏళ్ల క్రితం డెట్రాయిట్లో ప్రతి ఉదయం నేను ఒకే బస్సు పట్టుకుని ఆఫీసుకు వెళ్ళేవాడిని. ఆ బస్సు డ్రైవర్ కొంచెం ముసలివాడు.
ఎప్పుడు విసుక్కుంటూ ఉండేవాడు. చాలాసార్లు, బహుశా కొన్ని వందల సార్లు బస్సు ఎక్కేందుకు ఆతృతతో రోడ్డు వార చేతులు ఊపుతూ నిలబడి వాళ్ళ కోసం వాళ్ళు అరుస్తున్నా పరిగెత్తుకొచ్చి తలుపు దగ్గర నిలబడినా నిలబడాలని ప్రయత్నిస్తున్నా ఆగకుండా డ్రైవర్ బస్సుని ముందుకు నడపడం చూశాను. చాలా నెలలు అతన్ని గమనించాక ఒకే ఒక ప్రయాణికుడికి ఆ డ్రైవర్ ప్రత్యేకమైన మర్యాద చూపిస్తున్నాడని తెలిసింది నాకు. ఆ ప్రయాణికుడికి చాలాసార్లు అతను అలాంటి మర్యాద చూపించాడు. అతని కోసం డ్రైవర్ వేచి ఉండేవాడు. ఎందుకలా చేసేవాడు? ఎందుకంటే ఈ ప్యాసింజర్ డ్రైవర్కి తను చాలా ముఖ్యమైన వాడనే భావాన్ని కలిగించాడు. ప్రతి ఉదయం డ్రైవర్ అతన్ని గుడ్ మార్నింగ్ సార్ అని పలకరించేవాడు. ఒక్కోసారి ఆ ప్యాసింజర్ డ్రైవర్కి దగ్గరగా కూర్చొని, మీది చాలా బాధ్యత గల ఉద్యోగం, ప్రతిరోజు ఈ ట్రాఫిక్లో నడిపేందుకు చాలా ఓపిక, నేర్పు కావాలి, మీరు సమయాన్ని బాగా పాటిస్తారు లాంటి మాటలు అంటూ ఉంటాడు. దాంతో ఆ డ్రైవర్కి నూట ఎనభై ప్రయాణికులతో నిండి ఉన్న జెట్ విమానాన్ని తడుపు తాను నడుపుతున్నంత గొప్పగా అనిపించింది. అందుకే దానికి ప్రతిగా అతను ఆ ప్యాసింజర్కి ప్రత్యేకమైన మర్యాద చూపించేవాడు. చిన్న మనుషులకి తాము గొప్పవాళ్ళు అనే భావన కలిగించడం వల్ల లాభం ఉంటుంది. ఈరోజు అమెరికా మొత్తం వేల సంఖ్యలో ఉన్న ఆఫీసుల్లో సెక్రటరీలు అమ్మకందారులు ఎక్కువ అమ్మటానికి లేదా అమ్మకాలు తగ్గించడంలోనూ సాయం చేస్తున్నారు. ఈ సాయం చేయడం అనేది అమ్మకందారులు సెక్రటరీల వల్ల ఎలా ప్రవర్తిస్తున్నారనే దాన్ని బట్టి ఉంటుంది. మీరు ఎవరితోనైనా తాను ముఖ్యమైన వ్యక్తిని అని అనిపింపజేస్తే అతను మీ గురించి పట్టించుకుంటాడు. అలా మీ గురించి పట్టించుకునేవాడు మీకోసం మరింత పని చేస్తాడు. కొనుగోలుదారులు మీ దగ్గర ఎక్కువ సరుకులు కొంటారు. మీ కింది ఉద్యోగులు మీకోసం మరింత కష్టపడి పనిచేస్తారు. మీ సహోద్యోగులు మీకు సహకరించడానికి వెనుక ముందు ఆలోచించరు. మీ బాస్ మీకు మరింత సాయం చేస్తాడు. గొప్ప వాళ్ళు తమ గురించి మరింత గొప్పగా అనుకుంటే మనకి లాభం ఉంటుంది. గొప్పగా ఆలోచించే వ్యక్తి అవతలి వ్యక్తికి ఉండే అత్యుత్తమ సామర్థ్యాన్ని బట్టి వాళ్ళకి విలువనిస్తాడు. అవతలి వ్యక్తి ముఖ్యమైన వాడని అతనికి అనిపించేటట్టు చేయడానికి గల రెండో ముఖ్య ఉద్దేశం, అవతలి వారిని తాము ముఖ్యమైన వారని అనిపింపజేస్తే మీరు కూడా ముఖ్యమైన వారని మీకు అనిపిస్తుంది.
లిఫ్టులో నన్ను కొన్ని నెలల పాటు పైకి కిందికి తీసుకెళ్లిన మనిషి ధోరణి నిలువెల్లా తాను ఏమాత్రం ముఖ్యమైన వ్యక్తి కాదన్నట్టుగా ఉండేది. ఆమెకి యాభై ఏళ్ళు ఉండొచ్చు. చూసేందుకు ఆకర్షణీయంగా ఉండేది కాదు. ఇక తను చేసే పని ఆమెకి ఎటువంటి స్ఫూర్తిని ఇవ్వటం లేదనేది స్పష్టంగా తెలుస్తూనే ఉంది. తాను ముఖ్యమైన వ్యక్తిగా గుర్తింపబడాలనే కోరిక పూర్తిగా తీరకుండా పోయిందనేది కూడా తెలుస్తూనే ఉంది. నెలల తరబడి ఎటువంటి గుర్తింపుకి ప్రాధాన్యకి నోచుకోకుండా అలాగే జీవిస్తున్నామనే నమ్మకంతో బతుకుతున్న లక్షల మందిలో ఆమె కూడా ఒక్కతే. నేను ఆమె లిఫ్టులో ప్రతిరోజు పైకి కిందికి వెళ్ళే వాళ్ళలో ఒకరుగా అయిన కొన్నాళ్ళకి ఆమె తన జుట్టు ఒక రకంగా కత్తిరించుకున్న సంగతి గమనించాను. అదేమీ పెద్ద ఆకర్షణీయంగా లేదు. బహుశా ఇంట్లోనే చేయించుకొని ఉండాలి. కానీ ఆమె జుట్టు కత్తిరించుకున్నది మాత్రం నిజం. పైగా అది ఆమెకి బాగా నప్పింది. అందుచేత నేను ఆమెతో మిస్ ఎస్ గమనిక, నేను ఆమె పేరు తెలుసుకున్నాను. మీరు జుట్టుని కొత్త రకంగా కత్తిరించుకుంటున్నట్టున్నారు, చాలా బాగుంది అన్నాను. ఆమె మోహం సంతోషంతో ఎర్రబడింది. Thank you sir అంటూ తర్వాత అంతస్తులో లిఫ్టుని ఆపడం దాదాపు మర్చిపోబోయింది. నేను అభినందించడం ఆమెకి నచ్చింది. మర్నాడు ఉదయం నేను లిఫ్టులోకి అడుగు పెట్టగానే ఏమైందనుకున్నారు? గుడ్ మార్నింగ్ డాక్టర్ స్వాట్ అనడం వినిపించింది. ఇంతకు ముందు లిఫ్టులో లిఫ్ట్ నడిపే ఆ స్త్రీ ఎవరిని పేరు పెట్టి పిలవడం నేను వినలేదు. ఆ తర్వాత కూడా ఆ బిల్డింగ్లో నేను పనిచేసినన్నాళ్ళు నన్ను తప్ప ఆమె ఇంకెవరిని పేరు పెట్టి పిలవడం వినలేదు. నేను లిఫ్టులో పనిచేసే ఆమె ముఖ్యమైన వ్యక్తి అనే భావన ఆమెకి కలుగజేశాను. ఆమెని మనస్ఫూర్తిగా అభినందించి పేరు పెట్టి పిలిచాను. నేను ఆమెకి తను ముఖ్యమైన మనిషి అనే భావన కలిగించడం వల్లే నన్ను కూడా ఆమె ప్రత్యేకంగా గుర్తించడం మొదలుపెట్టింది. మనవి మనని మనం మోసగించుకోవద్దు. తాము ముఖ్యమైన వాళ్ళమనే భావన మనసులో లోతుగా ఉండని వాళ్ళు ఎప్పటికీ సామాన్యమైన వ్యక్తులుగానే మిగిలిపోతారు. మళ్ళీ మళ్ళీ ఈ విషయాన్ని బాగా మనసులో నాటుకులే చెప్పాలి. విజయాన్ని సాధించాలంటే మీరు ముఖ్యమైన వారని మీకు అనిపించాలి. ఇతరులు ముఖ్యమైన వాళ్ళని వాళ్ళకి తెలియజేయడంలో సాయం చేస్తే మీకు కూడా ముఖ్య మీరు ముఖ్యమైన వారు అనే సంతృప్తి దొరుకుతుంది.
ప్రయత్నించి చూడండి. అది ఎలా చేయాలో చెబుతాను. పొగడటాన్ని అభ్యసించండి. మీకోసం ఇతరులు చేసేది మీకెంత ఆనందాన్ని కలిగిస్తుందో వాళ్ళకి తెలియజేయండి. చెయ్యకేం చేస్తారు, చెయ్యాల్సిందే అని ఎవరి గురించి ఎప్పుడు కూడా అనుకోవద్దు. పొగడ్తకి స్నేహంతో నిండిన నిజాయితీ గల చిరునవ్వు కూడా జోడించండి. చిరునవ్వు ఇతరులని ఇతరులని మీరు గుర్తిస్తున్నారని, వాళ్ళ పట్ల దయతో మెరుగుతున్నారని తెలియజేస్తుంది. పొగడ్తని ఉపయోగించేప్పుడు మీరు ఇతరుల మీద ఏ విధంగా ఆధారపడి ఉన్నారనేది వాళ్ళకి తెలియజేయండి. ఎంతో నిజాయితీతో జిమ్, నువ్వు లేకపోతే మేమేం చేసి ఉండేవాళ్ళము లాంటి మాటలు అవతలి వ్యక్తి మీకు కావలసిన వారనే భావాన్ని కలుగజేస్తుంది. అలాంటి భావన కలిగినప్పుడు వాళ్ళు మరింత ఎక్కువగా మీకోసం పనిచేస్తారు. పొగడ్తకి మనస్ఫూర్తిగా వ్యక్తిగతమైన అభినందనలని జోడించి ఆనందించండి. అభినందనలు మనుషులకి ఎప్పుడు కొత్త జీవితాన్ని అందిస్తాయి. రెండేళ్ల పసివాడైనా, ఇరవై ఏళ్ల యువకుడైనా, తొమ్మిదేళ్ల పిల్లవాడైనా, తొంభై ఏళ్ల వృద్ధుడైనా పొగడ్త కోసం అందరూ తహతహలాడుతారు. తను చక్కగా పనిచేస్తున్నానన్న దిలాసా ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తారు. తను ముఖ్యమైన వ్యక్తినని అందరూ అనుకోవాలని అందరికీ ఉంటుంది. ఏవో పెద్ద పెద్ద విజయాలు సాధిస్తేనే పొగడాలని అనుకోకండి. చిన్న విషయాలకి కూడా పొగడ్తని అందించండి. వాళ్ళ రూపం, రోజువారీగా చేసే పని, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళు మనస్ఫూర్తిగా చేసే ప్రయత్నాలు, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఎవ ఏదైనా సాధిస్తే వాళ్ళకి స్వయంగా చిన్న ఉత్తరం రాయండి. ప్రత్యేకంగా ఫోన్ చేయడమో, స్వయంగా వెళ్ళి వాళ్ళని కలవడమో చేయండి. మీ మానసిక శక్తిని చాలా ముఖ్యమైన వాళ్ళు, ముఖ్యమైన వాళ్ళు, ప్రాముఖ్యం లేని వాళ్ళు అంటూ వర్గీకరించేందుకు వృధా చేయకండి. అలా ఎవరిని మినహాయించి చూడొద్దు. ఒక వ్యక్తి చెత్త పారబోసేవాడైనా, ఒక కంపెనీ ప్రెస్ వైస్ ప్రెసిడెంట్ అయినా అతను మీ దృష్టిలో ముఖ్యమైన వాడే అవ్వాలి. ఎవరితోనైనా అతను రెండో తరగతి వ్యక్తిలా ప్రవర్తిస్తే మీకు మంచి ఫలితాలు దొరకవు. రెండోది, మన్ మనుషులని పేరు పెట్టి పిలవడం అలవాటు చేసుకోండి. గడుసైన ఉత్పాదకులు ఏటా ఏటా ఎక్కువ బ్రీఫ్ కేసులని, పెన్సిళ్ళని, బైబిళ్ళని, ఇంకా వందలాది వస్తువులని ఎక్కువగా అమ్మేందుకు ఆ వస్తువు మీద కొనుగోలుదారుల పేరు ముద్రిస్తారు. అందరికీ పేరుతో పిలిపించుకోవడం ఇష్టం. పేరు పెట్టి పిలిచినప్పుడు అవతలి వ్యక్తి పొంగిపోతాడు. రెండు ముఖ్యమైన విషయాలు మీరు గుర్తుంచుకోవాలి.
అవతలి వ్యక్తి పేరు సరిగ్గా ఉచ్చరించండి. రాసేటప్పుడు కూడా అతని పేరు తప్పు లేకుండా రాయండి. అలా చెయ్యకపోయినట్టయితే మీరు అతన్ని గుర్తించడం లేదని, అతను ముఖ్యమైన వాడని మీరు అనుకోవడం లేదని అతనికి అనిపిస్తుంది. మరో ముఖ్యమైన విషయం, మీరు అంతగా పరిచయం లేని వాళ్లతో మాట్లాడేటప్పుడు పేరుకు ముందు సరైన పదాన్ని శ్రీ అను, శ్రీమతి అను అనండి. ఆఫీస్ బాయ్ని జోన్స్ అని పిలవడం కన్నా మిస్టర్ జోన్స్ అని పిలిస్తే అతనికి నచ్చుతుంది. మీ కింది ఉద్యోగి కూడా అదే వర్తిస్తుంది. అసలు వ్యక్తి ఏ స్థాయికి చెందిన వారైనా వాళ్ళకి అదే బాగుంటుంది. ఆ చిన్న అదనపు బిరుదులు అవతలి వాళ్ళు తాము ఎంతో ముఖ్యమైన వాళ్ళని అనుకోవడానికి చాలా బాగా పనికొస్తాయి. మూడవది, కీర్తి కోసం వెంపర్లాడకండి, దాన్ని ఇతరులకి కట్టబెట్టండి. ఈ మధ్యనే నేను ఒక ఒక కంపెనీ ఏర్పాటు చేసిన ఒక కార్యక్రమానికి నేను అతిథిగా వెళ్ళాను. రాత్రి డిన్నర్ తర్వాత ఆ కంపెనీ తాలూకు అమ్మకాల వ్యవహారం చూసే వైస్ ప్రెసిడెంట్ ఇద్దరు జిల్లా స్థాయి మేనేజర్లకి బహుమతి ప్రదానం చేశాడు. ఆ ఇద్దరిలో ఒకరు మొగ, ఇంకొకరు ఆడ. గత ఏడాది ఆ ఇద్దరి అమ్మకం సంస్థలు రికార్డు సృష్టించాయి. ఆ తర్వాత వైస్ ప్రెసిడెంట్ ఆ ఇద్దరిని అక్కడున్న వాళ్ళకి తాము అంత అసాధారణమైన ఫలితాలని ఎలా సాధించారో చెరి పదిహేను నిమిషాలు ఉపన్యాసం ఇచ్చి తెలియజేయమన్నాడు. మొదటి జిల్లా స్థాయి మేనేజర్ అతను మూడు నెలల క్రితమే మేనేజర్గా చేరాడని, అందువల్ల తమ సంస్థ విజయానికి కొంతవరకే అతను బాధ్యుడనని బాధ్యుడని నాకు తర్వాత తెలిసింది. లేచి నిలబడి తను ఆ రికార్డుని ఎలా సాధించాడో వివరించాడు. తను ప్రయత్నించడం వల్ల, కేవలం తన ప్రయా ప్రయాస వల్లే అమ్మకాలు పెరిగాయని అన్నాడు అతను. నేను ఈ పదవిని చేపట్టగానే నేను ఫలానా పని చేశాను. అంతా గందరగోళంగా అవకతవకంగా ఉంటే నేను దాన్ని సరిదిద్దాను. అది అంతా సులభమని అనిపించలేదు. కానీ నేను ఆ పరిస్థితిని అదుపులో పెట్టి దిగజారిపోకుండా పట్టి ఉంచాను లాంటి వాక్యాలు అతని ఉపన్యాస ఉపన్యాసం నిండా వినిపించాయి. అతను మాట్లాడుతున్న కొద్దీ కొ అతని బృందంలోని అమ్మకందారుల మోహాల్లో కోపం పెరగడం నేను గమనించాను. జిల్లా స్థాయి మేనేజర్ తన గురించి గొప్పలు చెప్పుకునేందుకు మిగతా వాళ్ళందరినీ ఉపేక్షించాడు. అమ్మకాలని పెంచేందుకు దోహదం చేసిన వాళ్ళ శ్రమని అతను గుర్తించనే లేదు. ఆ తర్వాత రెండో మేనేజర్ చిన్న ఉపన్యాసం ఇవ్వడానికి లేచి నిలబడింది. కానీ ఆవిడ పూర్తిగా భిన్నమైన ధోరణిలో మాట్లాడింది. ముందుగా తన సంస్థ సాధించిన ఈ విజయానికి కారణం తన కింది ఉద్యోగులు మనసు పెట్టి కష్టపడి పని చేయడమే అని చెప్పింది. ఆ తర్వాత ఆమె ఒక్కొక్కళ్ళని లేచి నిలబడమని వాళ్ళని పేరు పేరున అభినందించింది. ఈ తేడాని గమనించండి. మొదటి మేనేజర్ వైస్ ప్రెసిడెంట్ చేసిన పొగడ్తని పూర్తిగా తన మీదే దుబారాగా ఖర్చు చేశాడు. అలా చేయడం వల్ల అతని సిబ్బందికి కోపం వచ్చింది. అతని కింద పనిచేసిన అమ్మకందారులు నిరుత్సాహానికి గురయ్యారు. రెండో ఆమె తనకి అందిన పొగడ్తని ఇతరులకి పంచింది. దానివల్ల మరింత మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఈ మేనేజర్కి డబ్బులాగే పొగడ్త కూడా మదుపు పెడితే లాభాలు వస్తాయన్న విషయం తెలుసు. విజయానికి లబంది లభించిన పొగడ్తని అమ్మకందారులకి అందిస్తే వచ్చే ఏడాది వాళ్ళు మరింత బాగా కష్టపడి పని చేస్తారని ఆమెకి తెలుసు. గుర్తుంచుకోండి, పొగడ్తకి మంచి శక్తి ఉంటుంది. మీ పై అధికారి మీకు అందించే ప్రశంసని మదుపు పెట్టండి. దాన్ని మీ కింది ఉద్యోగులకి అందిస్తే మరింత కష్టపడి ఫలితాలని సాధించేందుకు అది ప్రోత్సాహాన్ని అందిస్తుంది. పొగడ్తని పంచుకున్నప్పుడు మీ కింది ఉద్యోగులకి వాళ్ళ విలువని మీరు గుర్తించారన్న సంగతి అర్థమవుతుంది. రోజువారీగా చేయగల ఒక అభ్యాసం ఆశ్చర్యకరమైన ఫలితాలను ఇస్తుంది. ప్రతిరోజు మిమ్మల్ని మీరు నా భార్య, కుటుంబము సంతోషంగా ఉండడానికి ఇవాళ నేనేం చేయగలను అని ప్రశ్నించుకోండి. ఇది వినడానికి చాలా సాధారణంగా కనిపించవచ్చు, కానీ ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఒక సాయంత్రం అమ్మకాల శిక్షణ కార్యక్రమంలో భాగంగా అమ్మకాలలో విజయం సాధించేందుకు ఇంట్లో వాతావరణాన్ని నిర్మించుకోవడం అనే అంశంపై చర్చిస్తున్నాను. ఒక విషయాన్ని వివరించేందుకు అక్కడున్న అమ్మకందారులని అందరూ పై పెళ్ళైన వాళ్లే. క్రిస్మస్ని, పెళ్లి రోజుని, పుట్టినరోజుని వదిలేస్తే మీరు పోయినసారి ఒక ప్రత్యేకమైన కానుక ఇచ్చి మీ భార్యను ఆశ్చర్యపరిచింది ఎప్పుడు అని అడిగాను. వాళ్ళ జవాబులు నాకు ఒక విస్మయాన్ని కలిగించేటట్టు ఉన్నాయి. ముప్పై ఐదు మంది అమ్మకందారులలో గత నెల రోజుల్లో ఒకే ఒక వ్యక్తి అలా కానుకని ఇచ్చి భార్యని ఆశ్చర్యానికి గురి చేశాడు. వాళ్ళలో చాలామంది మూడు నెలలు, ఆరు నెలలు అయి ఉంటుందన్నారు. మూడొంతుల కన్నా ఎక్కువ మంది గుర్తులేదు అని జవాబు చెప్పారు. ఊహించండి, వాళ్ళలో కొంతమంది తమని తమ భార్యలు ఈ మధ్య కిరీటం పెట్టుకున్న రాజుగారిలాగా ఎందుకు చూడడం లేదా అని ఆశ్చర్యపోతున్నారు.
బాగా ఆలోచించి కానుక ఇవ్వడం గురించి ఆ అమ్మకందారులకి అర్థమయ్యేట్టు చెప్పాలని అనుకున్నాను. మర్నాడు సాయంత్రం క్లాసు ముగియడానికి ముందు ఒక పువ్వులమ్మే వ్యక్తిని అక్కడికి రమ్మని చెప్పాను. అతన్ని నా క్లాసులోని అమ్మకందారులకి పరిచయం చేసి వాళ్లతో ఇలా అన్నాను. అనుకోకుండా ఏదైనా తీసుకెళ్ళి ఇంట్లో వాళ్ళకిస్తే ఇంటి వాతావరణం ఎంత మెరుగ్గా తయారవుతుందో మీలో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలన్నది నా కోరిక. నేను ఈ పూలమ్మే అబ్బాయితో మాట్లాడి మీలో ఒక్కొక్కరికి ఒక పెద్ద కాగడ కాడతో ఉన్న ఒక ఎర్ర గులాబీని యాభై సెంట్లకి అమ్మేటట్టు కుదుర్చుకున్నాను. మీ దగ్గర యాభై సెంట్లు లేకపోయినా లేదా మీ భార్య కోసం అంత డబ్బు ఖర్చు పెట్టడం అనవసరమని మీరు అనుకున్న అది విని అందరూ నవ్వు అందరూ నవ్వారు. నేనే నేనే ఆమె కోసం ఒక పువ్వు కొనిస్తాను. నేను మిమ్మల్ని అడిగేది ఒకటే, మరి రోజు మీ భార్యల కోసం ఒక గులాబీ పువ్వుని తీసుకెళ్ళి ఇవ్వండి. రేపు వచ్చి ఏం జరిగిందో నాకు చెప్పండి. కానీ ఒక విషయం, ఈ గులాబీ పువ్వుని మీరు ఎలా కొనగలిగారో ఆమెకి చెప్పొద్దు. వాళ్ళకి అర్థమైంది. ఒక్కరు వదలకుండా అందరూ మర్నాడు పొద్దున కేవలం యాభై సెంట్లు ఖర్చు పెట్టి తమ భార్యలకి ఎంత ఆనందాన్ని ఇవ్వగలిగారో చెప్పారు. మీ కుటుంబం కోసం తరచూ ఏమైనా చెయ్యండి. అది మరీ ఖరీదైనది కానక్కర్లేదు. అసలు ఆ ఆలోచన మీకు వచ్చిందనేదే ఇక్కడ ముఖ్యం. మీ కుటుంబం పట్ల మీ ఆసక్తి మిగతా అన్నిటికన్నా ఎక్కువ అని తెలియజేయడమే ప్రధానం. మీ కుటుంబాన్ని మీ జట్టుతో కలుపుకో జట్టులో కలుపుకోండి. ముందుగా ప్రణాళిక వేసుకొని నా ప వాళ్ళ పట్ల శ్రద్ధ చూపించండి. ఈ రోజుల్లో పనిలో నిండా మునిగిపోయి ఎవరికి కూడా తమ కుటుంబం సభ్యులతో సమయం గడిపేందుకు తీరిక దొరుకుతున్నట్లు కనిపించదు. కానీ ముందుగా ప్లాన్ చేసుకుంటే తీరిక దొరుకుతుంది. ఒక కంపెనీ వైస్ ప్రెసిడెంట్ తను వేసుకున్న ప్లాన్ చక్కగా పనిచేస్తుందని నాతో అన్నాడు. నా ఉద్యోగం చాలా బాధ్యతతో కూడుకున్నది. బోలెడంత ఆఫీసు పనిని రోజు రాత్రికి ఇంటికి తెచ్చుకునే తప్పనిసరి పరిస్థితి నాది. కానీ నేను నా కుటుంబాన్ని ఉపేక్షించలేను. ఎందుకంటే నా జీవితంలో అది నాకు అన్నిటికన్నా ముఖ్యమైనది. అసలు నేను ఇంత కష్టపడి పని చేయడానికి కారణమే నా కుటుంబం. నా కుటుంబంతో గడుపుతూ కూడా నా పనిని చేసుకునేందుకు అనువుగా నేను ఒక కార్యక్రమాన్ని తయారు చేసుకున్నాను. ప్రతిరోజు రాత్రి ఏడు ముప్పై నుంచి ఎనిమిది ముప్పై వరకు నేను నా ఇద్దరు పిల్లలతో గడుపుతాను. వాళ్ళతో ఆటలాడతాను, కథలు చదివి వినిపిస్తాను, బొమ్మలేస్తాను, వాళ్ళు అడిగే ప్రశ్నకి జవాబులు చెబుతాను, వాళ్ళకి ఏం కావాలిస్తే అది చేస్తాను. నా పిల్లలతో ఒక గంట సేపు గడిపాక వాళ్ళకి తృప్తిగా ఉండటమే కాక వా నాకు కూడా వంద శాతం సేద తీరినట్టు తాజాగా అనిపిస్తుంది. ఎనిమిది ముప్పై కల్లా వాళ్ళు పడుకునేందుకు వెళ్ళిపోతారు. అప్పుడు నేను రెండు గంటల సేపు పని చేసుకునేందుకు కూర్చుంటాను.
పది ముప్పైకి పని చేయడం ఆపేసి ఆ తర్వాత గంట సేపు నా భార్యతో గడుపుతాను. మేం పిల్లల విషయం, ఆమె రోజంతా చేసిన పనుల గురించి, భవిష్యత్తులో మేం చేయబోయే పనుల గురించి మాట్లాడుకుంటాం. ఈ గంట సేపు ఎటువంటి అంతరాయం లేకుండా గడపడం అనే దానితో ఈ రోజు గడిచిపోవడం చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అదేవిధంగా ఆదివారాలు కూడా పూర్తిగా కుటుంబం కోసమే కేటాయిస్తాను. రోజంతా వాళ్ళదే. నేను పద్ధతి ప్రకారం వేసుకున్న ఈ కార్యక్రమం వల్ల కుటుంబ సభ్యులకి నాతో గడపడం అనే సంతృప్తి దొరకడమే కాక అది నాకు కూడా మంచి చేస్తుంది. అది నాకు కొత్త బలాన్ని చేకూరుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you అందరికీ. Thank you so much.